ఆ పదవిని అన్ని దాంట్లో అన్ని రకాల పొజిషన్లు పీడీ డిపార్ట్మెంట్లో అన్ని స్థాయిలో ప్రమోషన్ తీసుకొని అసిస్టెంట్ పర్సనల్ దాకా వచ్చి ఆ పని దిగ్విజయంగా పూర్తి చేశారు. దిగ్విజయంగా ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా కానీ పర్సనల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైనా మెసేజ్ కానీ ఏదైనా ఉండాలంటే మీరు కూడా కదిరి డిపో రెఫరెన్స్ తీసుకోండి అని చెప్తుంటాము. మెసేజ్ల విషయంలో కానీ ఏదైనా, ఎందుకంటే బ్యాక్లాగ్స్ ఏమి ఉండవు. పర్సనల్ డిపార్ట్మెంట్ ఏదైనా ఒకటే పని సార్. నాకు కూడా హరిమోహన్ చూస్తుంటే జెల్సీ వస్తుంటుంది అన్నమాట. ఇన్ని పనులు ఎలా చేస్తుంటాడు అంటే, ఒకవైపు పర్సనల్ డిపార్ట్మెంట్, ఎందుకంటే మిగిలిన చాలా మంది స్టాఫ్ చూస్తుంటారు, ఏడీ స్టాఫ్, పీడీ స్టాఫ్, వీళ్ళందరినీ ఎక్కడైనా సూపర్వైజర్స్ కానీ ఒకటి రెండు పనులే వాళ్ళు చేసుకుంటుంటారు అన్నమాట. అంటే వాళ్ళకి సంబంధించిన సీట్లు ఎడ చేసే పని కుడి చేత తెలియదు, కుడి చేత చేసే పని ఎడ చేత తెలియదు అన్నట్టు అలాగే ఉంటారు తప్పించి పక్క విషయాలు పట్టించుకోరు. పొరపాటున ఇక్కడ చాలా ఆఫీసుల్లో చూసా, బాబా కేసు అంటే సార్ మేడం దగ్గర పెండింగ్ ఉంది, మరి మేడంకు అడగలేకపోయినామంటే అడగలేదు సార్. ఎందుకంటే అంతే, ఆమె ఇస్తుంది కదా సార్, ఎప్పుడు ఎక్కడైనా అంతే, ఆ క్లర్క్ ఇస్తారు, క్లర్క్ పక్కన పెట్టుకున్నాడు సార్, ఇట్లా చెప్తారు తప్ప నుంచి పక్క సీట్లు ఏం జరుగుతుందో తెలుసుకోరు. కానీ అలానే హరిమోహన్ మాత్రము ప్రపంచం మా స్టేట్ మొత్తం పైన ఏం జరుగుతుంది, అలాగే ఈ కదిరిలో కానీ చుట్టుపక్కల అన్ని విషయాలు చెప్తుంటాడు. నాకు కూడా పర్సనల్ డౌట్ వచ్చి నేను అడిగేవాడిని. సర్కులర్ వచ్చింది అనుకో, ఇక్కడ తెలుగు మా వాట్సాప్ గ్రూప్లో ఆర్టీసీ గురించి కనపడిందంటే దాని కర్త హరిమోహనే అంటాడు, ఎవరు కాదు. అదే తిరుపతిలో ఆర్ఎం ఆఫీస్లో కూడా తిరుపతిలో చేసినప్పుడు మా ఆర్ఎం పిలిపించాడు, మెసేజ్ వచ్చింది చూడండి సార్, అది హరిమోహన్ పెట్టారు సార్ మెసేజ్, నాకు తెలుసులే అని చెప్పి అని ఇక్కడ తెలుసు అన్నాడు సార్. మా జిల్లా అతనే కదా అతను చూసాము. ఫస్ట్ హరిమోహన్ కూడా నాకు తెలుసు, ఎందుకంటే 2000లో ఆర్టీసీలో చేరినప్పుడు సత్యనారాయణ డిఎం ఉండేవాడు, అప్పుడు ఆయన ద్వారా విన్నాను అన్నమాట మాటలు. ఇక్కడ హరిమోహన్ కదిరి డిపోలో ఎక్సలెంట్ పనిచేస్తారు. మాకు అంత డిఎమ్స్ వచ్చాం. ఆ రోజు కడప మీటింగ్ పడితే రోడ్డు బాగుండేది కదా, తాడిపత్రి ఇటు కడప రోడ్డు బాగుండేది కాదు కాబట్టి అంత కదిరికి వచ్చి కదిరి నుంచి వెళ్ళిపోయినాం. 5-6 మంది డిఎమ్స్ వచ్చారు. ఇప్పుడు ఆ రోజు చెప్పాను, ఆ రోజు ఆ పేరు విన్నాను, తర్వాత ఎప్పుడు చూడలేదు. తర్వాత ఇక్కడ డిప్యూటీ సీఎంకి వచ్చాక అప్పటి నుంచి అనంతపురంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ వచ్చాక చూశాను. పర్సనల్ డిపార్ట్మెంట్లో ఏ పనైనా కానీ చాకచక్యంగా చేసి పెడతాడు, ఎవరికి ఎటువంటి గ్రీవెన్స్ లేకుండా. మాకు ఎన్నో డిపో గ్రీవెన్స్లు వస్తాయి, కదిరి డిపో నుంచి మాత్రము పర్సనల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏ గ్రీవెన్స్లు రావు అన్నమాట. అంత చాకచక్యంగా పనిచేశాడు. అలాగే ఆయన సోషల్ సర్వీస్ కానీ ఆయన నెట్వర్క్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. కొద్దిగా చాలామంది సమస్యలు ఇచ్చాడు. కొద్దిగా నిజ జీవితం మిస్ అయ్యి ఉండొచ్చు కానీ చాలామంది నిజ జీవితాల్లో వెలుగులు నింపింటాడు. అదైతే మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మేము చాలా అనుకుంటాం కానీ మాకున్న సర్కిల్ లేకపోతే మాకున్న హోదాతో కొన్ని పనులు అడ్డు వస్తాయి. ఎట్లా అంటే చిన్న ముఖ్యం మనం బ్లడ్ ఇచ్చేయకపోయినా షుగర్ చెక్ చేసుకుందాం, షుగర్ ఏం లేదు కానీ చెక్ చేసుకుంటాం. అతను బ్లడ్ ఇచ్చాడు సార్, మీరు ఆర్ఎం అని కనుక్కున్నాడు, వాట్సాప్ నెంబర్ పెట్టేశాడు. అప్పుడే సమస్య వచ్చేటప్పుడు సార్ వాళ్ళని కండక్ట్ చేశాడు, క్షమించండి, దొరికిన టైంని వ్యక్తి కుటుంబ సభ్యులు కూడా కేటాయించని చెప్పి కోరుకుంటున్నాను. తర్వాత ఇంకా ఏమంటే అందరూ అన్నట్టు రిటైర్మెంట్ అయిపోతున్నారు. కొంచెం రిక్రూట్మెంట్ కూడా మొన్న ఎండీ మీటింగ్ పోయినాం కాబట్టి ఒక 2000 మంది కండక్టర్లు, ఒక 3000 మంది డ్రైవర్లు కూడా ప్రతిపాదన పంపారు. అది కూడా అలాగే మిగిలిన పోస్టులు కూడా తొందరగా వచ్చేస్తే రాబోయే సంవత్సరంలో మనకు కొత్త స్టాఫ్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఎక్కడైనా కానీ ఇది ఒక రిలే బ్యాటిల్. ఎందుకంటే ఒక మనిషి వెళ్ళిపోతుంటే అతని దగ్గర రిలే మనం తీసుకోవాలి, అతని తరఫున మేము చేస్తామని చెప్పి చెప్పాలి.
ఇందాక చెప్పాను, ఒకరి సిటీగా కాకుండా చుట్టుపక్కల డిపోలు ఏం జరుగుతుందో తెలుసుకోండి అందరూ. ఎందుకంటే హరిమోహన్ ఎలా పనిచేశారు, హరిమోహన్ అయినా కాదు ఎవరైనా కానీ బాగా పనిచేసి మన అందరూ ఉండేది వర్కర్ సమస్యలు తీర్చడానికి. కాబట్టి మనం పని నేర్చుకుంటే ఇప్పుడు హరిమోహన్ దగ్గర ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న అబ్బాస్ అలీ కానీ వాళ్ళు రేపు పొద్దున 2 ఏళ్ళ 3 ఏళ్ళ సర్వీస్ ఇవ్వచ్చు, వాళ్ళు కూడా సూపరింటెండెంట్ కానీ ఇది హెచ్ఆర్సీ ఆ సూపరింటెండెంట్ అట్లా అవకాశం ఉంటుంది. రేపు పొద్దున పని నేర్చుకోవాలి, పని తెలుసుకొని మనం ఒక్కరి సమస్య తీర్చాలి. కానీ పని తెలియకోకుండా నా పని భారం పెరిగిందంటే కష్టమవుతుంది. పని తెలిసినప్పుడు ఆటోమేటిక్గా పని భారం అనేది ఏమీ ఉండదు, తెలిసినప్పుడు పని భారంగా కనిపిస్తుంది. కాబట్టి ఆ నాలెడ్జ్ ఆ హరిమోహన్ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న ఎవరైనా పీటీ స్టాఫ్ ఎవరైనా కానీ నేర్చుకొని ఆ పని తెలుసుకొని ఆయన బాధ్యత ఎవరికి తీసుకోవాలి. ఎందుకంటే 400 500 మంది ఉన్న డిపో రకరకాల సమస్యలు ఉంటాయి ఆర్టీసీలో. ఎందుకంటే చాలామంది ఆర్టీసీలోకి వచ్చాక చదువు మర్చిపోతారు. ఎందుకంటే ఆర్టీసీ ఉద్యోగమే 24 గంటలు ఉంటుంది. 12 గంటలు అయిందంటే మళ్ళీ 1 గంటకే మళ్ళీ స్టార్ట్ అవుతుంది మన ఉద్యోగం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్న బయట జీవితం కానీ మన సర్వీసులకు సంబంధించిన రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ అన్నీ మర్చిపోయే అవకాశం ఉంటుంది. వారందరూ తెలుసుకొని హరిమోహన్ స్థానాన్ని ఎవరైనా కదిరి డిపో వాళ్ళు భర్తీ చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే హరిమోహన్ గారికి భగవంతుడు మంచి కుటుంబాన్ని అందరినీ ఇచ్చారు, కుటుంబ పిల్లలు వాళ్ళందరినీ. కాబట్టి ఆయన శేష జీవితం కూడా ప్రశాంతంగా గడపాలని చెప్పి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాదు అందరూ కూడా కొద్దిగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అందరూ అంటుంటాం, మా ఆఫీసర్స్ అంటారు, సూపర్వైజర్ అంటారు, మేము ఆర్టీసీలో చేరాము ఆరోగ్యం చెడగొట్టుకున్నాం. ఆర్టీసీ ఆరోగ్యం చెడగొట్టుకోమని చెప్తారా? ఎవరేం చెప్పదు, మనం చెడగొట్టుకుంటాం. మనం ఏదో రకరకాల పోస్ట్ పోన్మెంట్లు పెట్టుకొని ఏదో పని పెట్టుకొని మనము పట్టించుకోకుండా శ్రద్ధ పెట్టుకోకుండా మన ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి ఇప్పుడే చేయాలి అందరూ, ఎందుకంటే 62 ఏళ్ళ ఉద్యోగం చేయాలి.
పరిచయము అప్పటి నుంచి కలిసిమెలిసి పనిచేసాము. అప్పటి నుంచి తెలిసిన మన హరిమోహన్ అసిస్టెంట్ మేనేజర్ గారు ఈరోజు రిటైర్డ్ అయ్యే సందర్భంగా మనము ఈ చిన్న సభ ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషమైన విషయము. ఈ సభకు విచ్చేసిన ముఖ్య అతిథి మన డిపిడిఓ మధుసూదన్ సార్ గారు, తర్వాత ఈ సభకు ముఖ్య కారకులు హరిమోహన్ గారికి, తర్వాత ఈ వేదిక అలంకరించిన అసిస్టెంట్ ఇంజనీర్ మన అసిస్టెంట్ మేనేజర్ గారు, మరియు ఇక్కడికి విచ్చేసిన సూపర్వైజర్ సిబ్బంది, అలాగే హరిమోహన్ సార్ కుటుంబ సభ్యులు, పాత్రికేయులందరికీ నా నమస్కారం. సార్ గురించి చెప్పాలంటే చాలా ప్రస్థానము సార్ చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పటివరకు నబీ రసూల్ చెప్పాడు, తర్వాత కుటుంబ సభ్యులు కూడా చెప్పారు. ఏది చెప్పాలన్నా కానీ మనకు చిన్నదే అది. సార్ పరిచయం నుంచి మొదటి నుంచి చెప్పుకుంటూ రావాలంటే సారు నాకు ఎంసీగా నేను ఇక్కడ నుంచి పరిచయం అయినప్పటి నుంచి ఆఫీస్లో ఆయన క్లర్క్గా ఉన్నాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్క కార్మికుడు ఎవరైనా సూపర్వైజర్లు కానీ ఎవరైనా వస్తే కానీ వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి సీసీఎస్లోనే కానీ ఏదైనా వాళ్ళ పర్సనల్ అయినా కానీ ఇమ్మీడియట్గా చేసి పంపించేవాడు. ఆ యొక్క చేయడం అనేది అట్లే కంటిన్యూషన్గా ప్రతి ఒక్క దాంట్లో ఆయన ఇప్పుడు అసిస్టెంట్ మేనేజర్ పర్సనల్ అయినప్పుడు కూడా ఇక్కడ ఆఫీస్లో ఏ ఒక్కరికి కూడా గొడవ లేకుండా వాళ్ళ ఇంక్రిమెంట్ల విషయంలో కానీ, లేకుంటే వాళ్ళ పర్సనల్ లోన్స్ విషయంలో కానీ, లేకుంటే ఏ విషయంలో అయినా కానీ వాడు ఇమ్మీడియట్గా ఆయన చేసి పెడుతున్నాడు. ఇటువంటి అసిస్టెంట్ మేనేజర్ దొరకడం నా అదృష్టం. ఎందుకంటే నేను డిపో మేనేజర్గా 6 ఇయర్స్ నేను నాన్ ఆపరేషన్లో ఉండి ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ పర్సనల్ డిపార్ట్మెంట్లో ఇవన్నీ మనం చూసుకోవాలంటే ఎట్లా రబ్బా అని ఒక ఆలోచన ఉండేది. కానీ ఆ ఆలోచన కనుమరుగైపోయింది. హరిమోహన్ గారు మొత్తం అన్నీ A to Z ఏదైనా రాని సర్క్యులర్ నాకు పెట్టేసేవాడు. ఫస్ట్ సార్ ఇది ఉంది సార్, ఇది ఉంది సార్ అని చెప్పి. తర్వాత ఎక్కడైనా కానీ మన ఇన్ఫర్మేషన్ జోనల్ ఆఫీస్లో కానీ రీజనల్ ఆఫీస్లో కానీ ఎక్కడ కానీ ఇన్ఫర్మేషన్ అడిగితే కన్నా ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయేది అనమాట. కదిరి డిపో నుంచి ఈ పర్సనల్ డిపార్ట్మెంట్ పైన ఇది పంపలేదు అది పంపలేదు అనేది ఎక్కడా నేను మాట పడలేదు. అది నాకు చాలా గర్వంగా ఉంది. ఏ మీటింగ్లో పోయినా కానీ ఇప్పుడు ఏదైనా కానీ మనకు ఏ మ్యాటర్ మనకు ఇబ్బంది ఉండేది కాదు. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఇంక్రిమెంట్స్ మనకు స్టాఫ్ రావాల్సిన ఇంక్రిమెంట్స్ ఇన్ టైంలో ఆ ఇంక్రిమెంట్లు మనము వాళ్ళకి ఏఎస్ ఇంక్రిమెంట్స్ కానీ యాన్యువల్ ఇంక్రిమెంట్స్ కానీ అన్నీ మనం కరెక్ట్గా వేసేసిన తర్వాత దానికి ఒక మన డిపో గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో పెడతాడు. గ్రూప్లో పెడుతూ ఈ క్యాండిడేట్లకు ఇప్పుడు ఏఎస్ ఇంక్రిమెంట్స్ లేకుంటే కానీ యాన్యువల్ ఇంక్రిమెంట్స్ కలిసినాయి కాబట్టి మీరు చేయాల్సింది అది ఒక్కటే, మీరు కార్పొరేషన్ కోసం పనిచేయండి, మీరు కేఎంపీలు ఈపీకే ఇంప్రూవ్ చేయండి అనేది మెసేజ్ పెడతాడు. ఆ మెసేజ్ వలన చాలామందికి మన కార్మికుల్లో మన స్టాఫ్లో మనకు పాజిటివ్ మోటివేషన్ వస్తుంది. అటువంటి పాజిటివ్ మోటివేషన్ ఇక్కడ కూర్చొని ఆయన క్రియేట్ చేస్తాడు. అదే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉండేదన్నమాట. ఏ విషయంలోనా కానీ కార్మికులకు డైరెక్ట్లో మాట్లాడకపోయినా కానీ మనకు దీని ద్వారా సోషల్ మీడియా ద్వారా కూడా వాళ్ళకు పంపిస్తూ అన్ని రకాలుగా వాళ్ళకి మోటివేట్ చేసేవాడు. ఏదైనా సర్క్యులర్ వస్తే కానీ ఇమ్మీడియట్గా సర్క్యులర్ వచ్చింది, దీనికి మీకు ఇన్ని బెనిఫిట్స్ వస్తాయని చెప్పి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేవాడు. మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఏమన్నా కావాలంటే చేయాలంటే సార్ ఇది వచ్చింది ఇమ్మీడియట్గా చేసేయాల, ఆ విధంగా చేసేవాడు. నాకు అసలు ఈయన రిటైర్డ్ అవుతుంటే ఒక రైట్ హ్యాండ్ పోయినట్లే అనిపిస్తుంది. కాబట్టి ఇంకోటి ఇంకా చెప్పాలనుకుంటే హరిమోహన్ గారు నేను కదిరిలోనే కాకుండా హిందూపురము, ధర్మవరంలో కూడా కలిసి పనిచేసినాను. తర్వాత ఇంకోటి ఆయన ఇక్కడ మన ఆర్టీసీలోనే కాకుండా బయట కూడా చాలా సేవా దృక్పథాలు ఉన్నాయి. ఆయన చాలా మంచి పనులు చేశారు. ఆర్డీటీ వాళ్ళకు ఎవ్రీ ఇయర్ ఆర్డీటీ వాళ్ళకు పోయి ఆర్డీటీ వాళ్ళకు డొనేషన్ ఇస్తుంటాడు. అదే కాకుండా అతి ముఖ్యమైన విషయం చెప్పడం ఏంటంటే ఆయన ఓపెన్ హార్ట్ సర్జరీ చేసుకున్న తర్వాత అప్పుడు నేను కూడా స్టంట్ వేసుకున్నాను ఒకే హాస్పిటల్, సన్షైన్ హాస్పిటల్లో. నేను డిశ్చార్జ్ అవుతున్నాను, హరిమోహన్ గారు ఎంటర్ అవుతున్నారు. నేను డిశ్చార్జ్ అయిన తర్వాత ఎదురు రూమ్లోనే ఆయన ఉన్నాడు. నేను పోయి మాట్లాడినాను. ఏమండి అంటే, సార్ రేపు ఓపెన్ హార్ట్ అన్నాడు. ఎట్లున్నాడంటే పేపర్ చదువుకుంటూ కూర్చున్నాడు, ఏం టెన్షన్ లేదు. మనం టెన్షన్, నేను స్టంట్ వేసుకొని దాదాపు 6 ఇయర్స్ 7 ఇయర్స్ టెన్షన్తో గడిపినారు జీవితం అంతా. ఇక్కడ పెయిన్ వస్తే అక్కడ పెయిన్ వస్తే ఏడ హార్ట్ వచ్చేస్తుంది అని టెన్షన్తోనే. కానీ ఆయన రేపు ఓపెన్ హార్ట్ ఉందని కూడా హ్యాపీగా ఉన్నాడు. ఆయన చూసి నేర్చుకునేది చాలా ఉందబ్బా అనుకున్నాను నేనైతే. అలాంటి వ్యక్తితో నేను ఇక్కడ 2.5 ఇయర్ ఇక్కడ గడిపినానంటే ఆయన యొక్క కొన్ని క్వాలిటీస్ కూడా నేను ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఓపెన్ హార్ట్ అయిన తర్వాత ఆయన ఏం చేశాడంటే ఎవ్రీ మంత్ 500 రూపీస్ ఏపీఎస్ఆర్టీసీకి శాలరీ కటింగ్ ఇచ్చేసాడు అనమాట. ఎందుకంటే దాంట్లో మనకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేసిన తర్వాత మన కార్పొరేషన్ డబ్బులతోనే మనకు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది కాబట్టి ఆయన 500 రూపీస్ ఎవ్రీ మంత్ ఇచ్చాడనమాట. అది కూడా నేను దీనిలో న్యూస్లో చూశాను. అలాంటి మంచి వ్యక్తి బయట వ్యక్తులను మనకు ఇది చేస్తుంటాడు. ఇంకోటి చెప్పాలనుకుంటే ఈయన మనము ఏదో ఒక 2-3 వింగులు చూసుకోవాలా, ట్రాఫిక్, గ్యారేజ్, ఇంకా ఈ బస్ స్టాండ్ అవన్నీ చూసుకోవాలంటేనే మనకు మైండ్ చెడిపోతుంది. అలాంటిది ఈయన ఇక్కడంతా మొత్తం చూసుకుంటూ ఆయన యూనియన్ అఫైర్స్ చూసుకుంటూ బయట కూడా బయట వేరే వేరే స్వచ్ఛంద సంస్థలు ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గరగా అక్కడ మీటింగ్ పోయిస్తుంటాడు, అక్కడ మాట్లాడుతుంటాడు. రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ గురించి ఇప్పుడు నేను చెప్పాలంటే ముఖ్యంగా రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ ఎంతమంది వస్తున్నారంటే 4-5 రోజుల నుంచి, ఎందుకంటే హయ్యర్ ఆప్షన్ గురించి ప్రతి ఒక్కరికి హయ్యర్ ఆప్షన్స్ అప్లికేషన్ మొత్తము ఇది చేసి పంపించాడు. ఓకే, వాళ్ళందరూ హ్యాపీ. సార్ హయ్యర్ ఆప్షన్ మాకు రాదేమో అంటే లేదు లేదు నీకు డిమాండ్ నోటీస్ రావాలంటే ఇవన్నీ పంపించండి అని చెప్పేసి ఇక్కడి నుంచి పంపించాడు. హెడ్ ఆఫీస్లో ఏమన్నా పని కాకపోతే కానీ హెడ్ ఆఫీస్లో ఆయనకు తెలిసిన వాళ్ళు ఉన్నాడు, ఆయన పని ఎవరు కాదని చెప్పారు. సీసీఎస్లో ఏదైనా మనకు ప్రాబ్లం వచ్చినా కానీ సీసీఎస్లో కూడా మాట్లాడతారు. ఇంకోటి ఏంటంటే అదర్ దాన్ రిటైర్డ్ అయిన ఆఫీసర్స్, ప్రజెంట్ ఉన్న చాలామంది సూపర్వైజర్స్ కానీ ఆఫీసర్స్ కానీ నేను ఫోన్ చేసి సీసీఎస్ గురించి, ఆ లోన్స్ గురించి కనుక్కుంటుంటారు. ఇన్ని నెట్వర్క్ ఈయన మైండ్లో పెట్టుకున్నారంటే సార్ సాధారణమైన మనిషి కాదనుకుంటాను నేనైతే. అంత ఇది గొప్ప మనిషి. అలాంటిది మనం కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. కొంతమందిని చూసి మనం కూడా మన మైండ్ చేంజ్ చేసుకోవాలా, మన మైండ్ చేసుకుని డెవలప్ చేసుకోవాలా. కానీ అది ఇండివిజువల్ మెంటాలిటీని బట్టి ఉంటుంది. ఇటువంటి మంచి మంచి గుణాలు ఉన్నాయి హరిమోహన్ గారి దగ్గర. కాబట్టి ఈయన ఫ్యూచర్లో కూడా మాకు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఆర్టీసీకి మాకు ఫోన్ల ద్వారా కానీ పర్సనల్గా వస్తే కానీ మేము ఆల్వేస్ welcome. వచ్చి మా యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, మా ఆఫీస్ ప్రాబ్లం కానీ ఏదైనా ఉన్నా కానీ మీరు గైడ్లైన్స్ ఇచ్చి మాకు కొంచెము కొన్ని రోజులు మనకు సలహా ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే
మా మేడం కృష్ణవేణికి, నా కూతురు, కొడుకు, బిడ్డలకు అందరికీ ఈరోజు పదవీ విరమణ సందర్భంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే చెప్పారు, కొంతమంది అభిరుచులు చెప్పాడు. మరి ఎంతోమందికి రిటైర్మెంట్ చేసినటువంటి వాయిస్ మాది. మరి ఈరోజు అంటే వస్తుంది అనుకున్నాను, ఈరోజు ఏ రోజు ఎప్పుడో ఒకసారి వస్తుందని ఎదురు చూశాను. తప్పదు కదా మనిషికి, జన్మల తర్వాత రిటైర్మెంట్ తప్పదు, ఉద్యోగం అయినాక మనిషి అయినాక చావు తప్పదు. ఈ పరిణామాలన్నీ జరుగుతూ ఉంటాయి. అది చేసుకునే దాంట్లో అభిమానం సంపాదించుకునే దాంట్లోనే ఈ మధ్యకాలం గడిచిపోతుంది అనే దానికి నిదర్శనం అనమాట. ఎంతోమంది రిటైర్డ్ చేసేటప్పుడు కూడా అందరికీ చెప్పేవాడిని రిటైర్మెంట్ ఎలా, లైఫ్ ఎలా ఉండాలని. ఆ విధంగా ఈరోజు ఇంత స్థాయి తీసుకొచ్చాము. ముఖ్యంగా ఈ వేదిక ద్వారా నేను మా రవాణా అధికారి గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన రెండు అంశాలు అయితే మాత్రం ఉన్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు, మళ్ళీ ఎక్కడా కూడా లేకుండా మన పీకేస్లన్నీ ఇబ్బంది పడుతూ ఉంటే, అన్ని ఎస్ఆర్లను చినిగిపోతా అంటే దాదాపు ఒక్కొక్కటి 110 రూపాయలు ఖర్చు పెట్టి సారీ మన డిపోలో 475 మందికి కూడా బైండింగ్ చేయించి శాంక్షన్ ఇప్పించాడు. అదొక విషయము. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి తెలుసు, ప్రమాదరహిత డ్రైవర్లకు 1200 మన దాదాపు మన డిపోలోనే దాదాపు 88,000 రూపాయలు పెండింగ్ పడిపోయింది. సార్కి మెసేజ్ పెడతానే మళ్ళీ హెడ్ ఆఫీస్తో మాట్లాడి మన డ్రైవర్లకు కూడా 88,000 రూపాయలు అకౌంట్లో ఇప్పించిన ఘనత కూడా డిప్యూటీ గారు. అంటే హ్యుమానిటీ చేయాలా, నాకెందుకు లేనే దృక్పథం కాదు సార్ది. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఏదన్నా కానీ చెప్తే సార్ మాకు అరియర్స్ రాలే. మొన్ననే బాబు ఖాన్ వచ్చాడా, బాబు ఖాన్ 1,20,000 రూపాయలు మంజూరు చేశాడు సార్, 1,20,000 రూపాయలు. జీవుల నాయక్ 26,000 మంజూరు చేశాడు. అంటే ఆయన ఏం లేదు, సంస్థ కార్మికులు సంపాదించుకున్నారు, వాళ్ళకి ఇవ్వాలని వచ్చని నోట్ ఫైల్ వెంటనే మంజూరు చేసి మరి ఎంతో మనకు శ్రేయోభిలాషిగా ఉన్నాడంటే నిజంగా సత్యసాయి జిల్లా చేసుకున్న అనుబంధమే. ఇక నా వరకు వస్తే 1988లో కండక్టర్గా హిందూపూర్లో చేరాను. నాది 403 సీరియల్. నా సీరియల్లో కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు, చంద్రహాస కానీ వెంకటేష్ కానీ. తర్వాత 91లో టెస్ట్ రాయడము, ఈ డిపోకి ఇవ్వడము. అప్పుడు తెలియదు మాకు, ఈ టెస్ట్ పాస్ అయిన తర్వాత క్లర్క్ అయిన తర్వాత ఏ బ్యాంకులో గల వైట్ కాలర్ జాబులే హ్యాపీగా ఫ్యాన్ కింద కూర్చోవచ్చు అని అనుకుంటే వచ్చేసాం అనమాట. అప్పుడు ఇక్కడ లోపల గ్యారేజ్లో ఉండేది ఆఫీస్, ఇది కాదు ఆఫీసు. లోపల గ్యారేజ్లో టైర్ సెక్షన్ గోపాల్ నాయక్ కూర్చుంటాడు కదా, అది ఆఫీసు. అక్కడ ఆఫీసు, అక్కడ పోయి పర్సనల్ అంటే క్లర్కులు ఎక్కువ ఉండేవాళ్ళు అప్పుడు, కంప్యూటర్ లేవు కాబట్టి మాకు క్లర్కులు ఎక్కువ ఉండేవారు. పీడీలో దాదాపు 6-7 మంది క్లర్కులు ఉండేవాళ్ళు అనమాట. లోపలికి బ్యాగ్ తీసుకొని పోతే ఏ వచ్చినా అంటే సార్ పర్సనల్ డిపార్ట్మెంట్కి వచ్చినా సార్ అంటే అంత నాకు సానుభూతి చూపించారు ఆ రోజు. అయ్యయ్యో పర్సనల్ డిపార్ట్మెంట్కి వచ్చావా, అయ్యయ్యో జీవితం సంకనాకపోతుందే అనేట్లు చూశారనమాట. సరే అప్పుడు కొత్తలో భయమే ఉంటుంది, ఎందుకంటే అప్పుడు టైపింగ్ రాదు, మేము తెలుగు మీడియం, అంతా తెలుగులోనే చదివాం, ఇంగ్లీష్ మీడియం అసలు ఇంగ్లీష్ బోతు రాదు. ఆ పరిస్థితుల్లో ఏమంటే సార్ చెప్పినట్లు ఇప్పుడు నిరంతర సాధన. ఆ రోజు నుంచి ఎందుకు నాకు చదువు రాదు, ఎందుకు నాకు టైపింగ్ రాదు, ఎందుకు నేను నేర్చుకోలేనని పట్టుదలతో ఇప్పుడు సార్ అన్నట్లు కదా ఎడం చేతి కుడి చేతి, నేను రెండు చేతులు కలుపుకొని పనిచేశాను. ఎందుకంటే ఒక సర్క్యులర్ ఒక సపోజ్ నేను మెయింటైన్ చేస్తాను అనుకో, ఒక ఎస్టాబ్లిష్మెంట్ సర్క్యులర్ వస్తే వేరే క్లర్క్ ఏం చేసేవాడు, ఇది నాది కాదు సార్ అక్కడ పక్కన ఇచ్చేయండి అని చెప్పేవాడు. నేను అలా చేయలేదు, ఆ సర్క్యులర్ కూడా తీసుకుని దాన్ని కూడా చదివాను. అంటే డిపోకి వచ్చిన ప్రతి సర్క్యులర్ను చదివా. ఆ చదువుకుంటూ నా దగ్గరకు వచ్చిన విషయం అడిగితే డ్రైవర్లు కూడా సార్ గడువు అయిపోయిందంట కదా సార్, గడువు ఇంకా ఉంటే మేము అప్లై చేసుకుందాం అంటే ఏమయ్యా చూసుకోలేదంటే అది ఇంగ్లీష్లో ఉంది సార్ అనేవాళ్ళు. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటి మా డ్రైవర్ చదువుకునేది 10th class లేకపోతే 5వ క్లాసు, చదువు రాదు రాదు, ఇప్పుడు టెస్ట్ కూడా పెడుతున్నాము. అట్లా చదువు రాని వాళ్ళకి ఇంగ్లీష్లో అప్పుడంతా ఇంగ్లీష్లోనే, కరస్పాండ్ అంతా ఇంగ్లీష్లోనే. వచ్చేటప్పుడు నాకైతే అప్పుడు కార్బన్లు పెట్టి రాసేది, తెలుగులో రాసేది అలవాటైంది అనమాట. కార్బన్లు పెట్టి రాయడము ఏదో నాకు తెలిసిన క్లుప్తంగా దాంట్లో 2 పేజీలు ఒక 10 వాక్యాలు రాస్తే అది మీకు అర్థమవుతుంది అనమాట. ఆ విధంగా తెలుగులో రాయడం వలన, ఆ తెలుగులో అందరికీ అర్థం కావడం వలన ఈ కదిరి డిపోలో ప్రతి ఉద్యోగి ప్రతి అవార్డు తీసుకున్నాడు, ప్రతి పిల్లల్ని కూడా క్యాష్ అవార్డు కూడా పొందినాడంటే ఆ రోజు మేము తెలుసుకొచ్చినటువంటి పరిణామాలు ఇవన్నీ. ఈరోజు కంప్యూటర్ వచ్చింది, వాట్సాప్ గ్రూప్ ఉన్నాయి, ఇది వేరే కథ. మరి ఆ తర్వాత మరి సేవాభావంతో అన్నట్లు కూడా మరి 96లో ఫస్ట్ టైం సిసిఎస్ డెలిగేట్గా నేను నిలబడినాను. అప్పుడు నేను ఉండే యూనియన్ కూడా పెద్దగా ఉండేది కాదు, తక్కువ స్వల్ప స్థాయిలో <clears throat> membership ఉండేది. మరి ఆ రోజు కూడా రాష్ట్రంలోనే ఎవరికి ఇలాంటి మెజార్టీ ఈ కదిరి డిపో ఉద్యోగులు నాకైతే ఇచ్చారంటే వాళ్ళకు నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఇంకా అప్పటి నుంచి నాది డెలిగేట్గా మరి ఎప్పుడు నేను ఓడిపోలేదు. 5 సార్లు వరుసగా 5 సార్లు అంటే 5 ఏళ్ళు ఒక్కొక్కసారి 5 5 25 సంవత్సరాల పాటు నేను ఈ డెలిగేట్గా పనిచేసి చాలామందికి అసలు డెలిగేట్ అంటేనే ఒక ఉద్యోగం చేసుకుంటూ, ఎందుకంటే ఉద్యోగం అనేది పీటీ సెక్షన్లో మీకు తెలుసు చాలా పని, పేపర్లు పేపర్లు వస్తుంటాయి, కంప్లైంట్లు రిపోర్ట్లు వస్తుంటాయి, ఆ పేపర్లు వర్క్ సెటిల్మెంట్స్ అన్నీ చేసుకుంటూ కూడా ఆ సిసిఎస్ పని. ఎందుకంటే సిసిఎస్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు మేము గర్వంగా చెప్తాము, సిసిఎస్లో హౌస్ లోన్లో ఈ కదిరి పట్టణంలో దాదాపు మన డిపో పరిధిలో చాలా మంది ఇల్లు కొనిచ్చాం. అప్పుడు కొనిండేది రేట్లు ఎంత, 50,000, 60,000, 70,000, 5 లక్షలు, 10 లక్షలు. ఈరోజు దాదాపు ఒక్కొక్కరికి కోటి రూపాయల వరకు ఆస్తి సంపాదించుకుంటున్నారంటే ఆ రోజు సిసిఎస్లో మనం కొనిచ్చినటువంటి ఆస్తులే అవన్నీ. ఈ రోజు వాళ్ళు చెప్తారు, సార్ మీరు ఆ రోజు ఇల్లు కొనిచ్చడం వల్ల నాకు ఈరోజు కోటి రూపాయలు అయిందని. నేను మన గోపాల్ నాయక్ కొన్నాడు, బాబు ఖాన్ కొన్నాడు, ప్రతి ఒక్కరు చాలా మంది బయట కూడా కొన్నాడు. అట్లా ఇండ్లు సిసిఎస్లో ఆ రోజు చిన్న వడ్డేది, ఆ సర్వీసులు చనిపోతే కూడా రైట్ ఆఫ్ అయ్యే పరిణామాలు అన్నమాట. ఆ విధంగా చేయడం వల్ల చాలా మంది సిసిఎస్లో కూడా బాగుపడినారు అనమాట.
మరి ఆ విధంగా అట్లా చేసుకుంటూ పోయి సేవా దృక్పథంలో మీరు కూడా ఏదో ఒక మంచి పని చేస్తే నేను చాలా సంతోషపడేవాడిని. అబ్బా మా కండక్టర్ ఏదో ఆర్టికల్ దొరికింది ఇచ్చాడు అంటే ఆటికి వాని గుణాన్ని ఆటికి వదిలేయకూడదు, వాటిలో ఇంకా మంచిని ప్రోత్సహించాలని వెంటనే దాన్ని పేపర్లో ఇచ్చడము, ఆ పేపర్ ద్వారా వాడు వాళ్ళ బంధుమిత్రులు అభినందనలు తెలుపుకోవడము. ఈ ఉత్తన్నే ఉన్నాడు. ఆయన ఎన్నోసార్లు మంచి కార్యక్రమాలు చేశాడు. బస్సులో సెల్ ఫోన్ పోతే కానీ, ఏదైనా మంచి బయట ఏదైనా మంచి సామాజిక కార్యక్రమాలు పాల్గొంటేనే కానీ అవన్నీ ఒక హైలైట్ చేయడం వల్ల ఆయనకు సమాజంలో మంచి పేరు వచ్చి దాని ద్వారా ఎవరికి మంచి పేరు వస్తుంది, మన సంస్థకు వస్తుంది మంచి పేరు, ఏపీఎస్ఆర్టీసీ. మళ్ళీ ఆ విధంగా మీలో చైతన్యం తీసుకురావడము, పిల్లలకు ఏదన్నా ఒకసారి అవార్డులు కూడా ఒకసారి ఇట్లా మెసేజ్లు పెడతా ఒక మాజీ ఉద్యోగి చెప్పాడు, అయ్యా మీరు చాలా మంచి పని చేస్తుంటారు, నేను ఈ సంవత్సరము ఎస్ఎస్సీలో పాస్ అయిన వాళ్ళకి 1000 రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి 2000 ఇస్తానని చెప్తే ఆ రోజు మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఆయన యూనియన్ ఆఫీస్లో దాదాపు 30,000 రూపాయలు అవార్డులు ఇచ్చిపోయాడు. అంత అంటే అంత క్యాష్ అవార్డులు ఇచ్చిపోయాడు అనమాట. అదే కాకుండా మేము కూడా ఏదైనా మెసేజ్ పెడితే వెంటనే స్పందిస్తారు. ఇట్లా ఆర్డిటీలో ఏదైనా సామాజిక కార్యక్రమం ఉంటే ఇప్పటికి కూడా దాదాపు మా డిపోలో 144 మంది నెలకు 100 రూపాయలు, 50 రూపాయలు, 500 ఇట్లా వాళ్ళకి తోచింది సాయం చేసి ఈరోజు మన కదిరి డిపో ఉద్యోగుల నుంచి ఆర్డిటి సంస్థకు 87,000 రూపాయలు పోతుంది. 87,000 రూపాయలు అంటే ప్రతి నెల పోతుంది. ఇదే కాకుండా చాలామంది మొన్న కూడా నేను సార్ మా పుట్టినరోజు మనం ఉంది, ఊరికే మేము ఆ కేకులు బెలూన్లు కడితే ఊరికే 5,000 రూపాయలు వేస్ట్ అవుతుంది, అదే 5,000 ఇస్తే వాళ్ళకు అంటే చాలామంది అక్కడ 5,000 రావడము, అక్కడ బుద్ధిమాంద్యం పిల్లలు, కళ్ళుళ్ళు కబోదు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు భోజనం సౌకర్యం అంటే చాలా ఆత్మతృప్తి సంతృప్తి ఉందని వాళ్ళు కూడా తెలుసుకొని దాని ద్వారానే ఈరోజు మనము మన పిల్లలు ఇంత ప్రయోజకులైనారంటే అవి చేసిన పుణ్యమే నేను గర్వంగా చెప్తాను. ఇంకోటి, ఈరోజు ఆర్టీసీ ఉద్యోగుడు ప్రపంచం ఇక్కడ రాష్ట్రంలో ఉండే అన్ని ఉద్యోగుల కల్లా నిజాయితీ పరుడు అని సగర్వంగా మనం చెప్పుకోగలగాలి. ఎందుకంటే మనకి అవినీతి మరకలు ఏమీ లేవు. ఆర్టీసీలో అంతా క్లీన్ రికార్డు. డ్రైవర్ కానీ, కండక్టర్ కానీ, మెకానిక్ కానీ ఈరోజు మన ప్రభుత్వం రోజుకి 2,000 రూపాయలు దినకూలి ఇస్తుందంటే ఆ 2,000కు 2,100 రూపాయలు పని చేసి కూడా మనం రుణం తెచ్చుకుంటున్నాం, ఎక్కడ అశ్రద్ధ లేదు. మరి ఆ విధంగా మనం పని చేయబట్టే మన పిల్లలు కూడా ఈరోజు సమాజంలో మంచి పేరు తెచ్చుకొని డిసిప్లైన్గా ఉండాలి, పెద్దల పట్ల గౌరవము. డాక్టర్లు ఈరోజు చూశాను సార్, మన కడప జోన్లో మన ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలే దాదాపు 200 వేలు బతికే ఉన్నారు. కాబట్టి మనం మీకు కూడా నేను చెప్పేది ఏమంటే, వయసు సర్వీస్ ఉన్నప్పుడే ఉపయోగపడండి. ఎవరికైనా సరే సర్వీస్ ఉన్నప్పుడే నేను సంస్థకు పనిచేయాలా, ఏదో సిక్ చేసే జీతం వస్తుంది, అదే లీవులు పెట్టి అది కాదు పద్ధతి. నీకు దేవుడు మన ఎవరికి లేని అదృష్టం మనకి ఇచ్చాడు ఈ సంస్థలో కండక్టర్గా. ఎందుకంటే కండక్టర్గా రావాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్లో ఉంటేనే కండక్టర్ ఉద్యోగం వస్తుంది. మరి ఆ విధంగా
90 90%.
90%. సో ఇంకోటి సార్ ఏమనుకోకూడదు మళ్ళీ, సార్కు 10th class first standard కూడా కండక్టర్ పోస్ట్ రాలేదంట. సార్ చాలా సందర్భాల్లో చెప్తాడు, అంటే సార్ కంటే నేనే గొప్పని కదా అనుకోవచ్చు కదా. అంటే సార్ తర్వాత పీజీ అయింది కాబట్టి మంచి ఓయిటి మెరిట్లో వచ్చాడు. కానీ 10th class వరకు వస్తే సార్ మించి మేము మనమంతా వచ్చాము ఉద్యోగాలే కండక్టర్గా. కాబట్టి మనకు ఇంత టాలెంట్ ఉండేవాళ్ళము ఈరోజు సేవ దాంట్లో చాలా మనము చేయాలి. యాక్చువల్గా కదిరి డిపోలో మాకు చాలా సేవాభావం ఉండే ఉద్యోగులు చాలా కమిట్మెంట్గా ఉండాలి. ఏదో కొద్ది మంది తప్ప వాళ్ళ విషయము అది వేరే వస్తుంది అనమాట. అందుకే మేము డిప్యూటీ గారు కూడా చెప్తా ఉంటాం, సార్ మా వాళ్ళు ఏదన్నా ఏదో చిన్న చిన్న తప్పులు చేస్తారు సార్ క్షమించంటే, సార్ కూడా చాలా ఎక్స్క్యూజ్ చేశాడు. నేను కూడా మా రామచంద్ర పోయింటే దండించి పంపించాడు, ఇంకోసారి చేసుకోవద్దాయని అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. మేము అది కూడా ఇన్వైటెడ్, మార్పు రావాలంటే దండించాలి, లేచి ధన్యవాదాలు చెప్పు సార్కు. అలా తెలుసో తెలియకో ఏదో చేశారు సార్, ఏదైనా మీ దగ్గర ఉంటే మా ఉద్యోగులు క్షమించండి, ఎందుకంటే ఉద్యోగాలు రాకపోతే కొద్దిగా మానసికంగా ఇబ్బంది అయిపోతుంది. ఆ విధంగా కూడా సార్ చాలా విషయాల్లో ఏదైనా ఒక సెల్ ఫోన్ మాట్లాడితే దొరికినా అంటే తప్పే, మేమే దాన్ని తప్పు అని ఎప్పుడు అనము. మందు తాగడం తప్పు, సెల్ ఫోన్ డ్రైవింగ్ తప్పు, ఏదైనా తప్పే అంట అనమాట. అలాంటి విషయాలు ఒక్కసారి క్షమించేస్తే తర్వాత మాట్లాడు సార్ పరివర్తన వస్తుందంటే చాలా మంది మారిన వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారనమాట. ఆ విధంగా చేసుకుంటూ పోయినాను. ఇంకా మీకు ఇక్కడ చెప్పాలని వస్తే మనకు కరోనా విషయం వచ్చింది. కరోనాలో 2020-21లో భయంకరమైన కరోనా. డిపో మేనేజర్లకు, ట్రాఫిక్ సూపర్వైజర్లకు మనుషులు ఎక్కడ వస్తారు? ఇప్పుడు ఓన్లీ కరోనా నియామకాల మీదే వస్తున్నారు. రిక్రూట్మెంట్ అంటూ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాల, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నాం. సార్ ఏమైనా ఇస్తాడేమో, ఇక్కడ డీసీలు వాళ్ళు ఉన్నారు, ఏడీసీ నుంచి ఏడీసీలు వాళ్ళు, కండక్టర్ నుంచి డీసీలు. ఎందుకంటే మీకు చెప్పాలి సార్, మేము ఒక
ఒక 3 నెలల్లో అయితే 3 మంత్స్లో ప్రమోషన్.
3 మంత్స్లో ఇస్తే మేలే సార్, చాలా మందికి గ్రేడ్ 1 కూడా రావాలా.
మీరు రాసుకున్న ముందు ఈ ప్లేస్ ఎవరు భర్తీ చేయాలి?
చాలా మంది నిజంగా సార్ మా డిపోలో 30 ఏళ్ళు కండక్టర్గా ఒకే కేటగిరీలో పనిచేస్తారంటే మాకు కూడా బాధ అవుతుంది. వాళ్ళు దయచేసి ఏడీసీ ప్రమోషన్లు ఇచ్చి మీరు మా సత్యసాయి జిల్లా మా కదిరి దేవుడు కావాలని చెప్పేసి కోరుకుంటున్నా సార్. ఏదన్నా కానీ మరి చాలా సంతోషం మీరందరూ. మరి అసలు డిప్యూటీ గారు నా రిటైర్మెంట్కి వస్తారంటే నేను నమ్మలేదు. వస్తానే ఉత్తరని అడిగాడు, ఇది ఉత్తరని అని. ఎందుకంటే అట్లా అంటే సార్ లైక్ బాగా పేరు అంటే అసలు ఉత్తర బస్ స్టాండ్లో అంటే డిఎం సార్ కూడా హ్యాపీగా ఉంటాడు. డిఎం సార్ అంటే ఉత్తర ఉంటాడు బస్ స్టాండ్ హ్యాపీగా ఉంటాడు. అంటే ఒక్కొక్క వింగ్లో.